Hi friends, welcome to my channel. ఇవాళ వచ్చేసి బ్లౌజ్ కటింగు ఆది బ్లౌజ్ ప్రకారము ఎలా బ్లౌజ్ కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను, చూసేద్దాము. బ్లౌజెస్ చూడండి, టూ బ్యూటిఫుల్ బ్లౌజెస్ అనమాట. ఒకటి కలంకారీ కాటన్లో, ఒకటి కలంకారీ సిల్క్ అనమాట. ఈ టూ బ్లౌజెస్ అనేది నేను ఇప్పుడు ఎలా కట్ చేయాలి అనేది మనము చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఆది బ్లౌజ్ ప్రకారం మాత్రమే కటింగ్ చూపిస్తున్నాను. టేప్తో అంటే కొంచెం అందరికీ కన్ఫ్యూజ్ అవుతున్నారు. టేప్ లేకుండా ఆది బ్లౌజ్ ప్రకారమే మాకు కటింగ్ చూపించండి అనేసి అయితే నాకు వాట్సాప్ మెసేజెస్ వస్తున్నాయి. దాని గురించి అనేది ఎక్కువగా ఆది బ్లౌజ్ తోటి చూపిస్తున్నాను. ఛానల్లోకి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం బ్లౌజ్ కటింగ్ అనేది చూసేద్దాము. బ్లౌజ్ కటింగ్ కోసం అనేది స్కేల్ అనమాట. స్కేలు, కరువు స్కేల్ ఇది. తర్వాత వచ్చేసి మార్కరు, సీజరు, టేప్ అనేది ఇప్పుడు ఆది బ్లౌజ్ ప్రకారం కాబట్టి టేప్ అనేది అవసరం లేదు. కానీ ఇప్పుడు మనం కటింగ్లోకి వెళ్దాము. కటింగ్ అనేది ఎక్కడ స్కిప్ చేసుకోకుండా వీడియో చూడండి. స్కిప్ చేస్తే మీకు అనేది అర్థం కాదు కదా. ఎప్పట్లాగానే మనము ఇది ఎక్స్ట్రా వేస్టేజ్ అనేది తీసేసుకుందాము, హెచ్చు తగ్గులు. చూడండి, టూ బ్లౌజెస్ కాబట్టి టూ లైనింగ్స్ అనేవి సేమ్ నేను ఒకేసారి కట్ చేస్తున్నాను. ఒకే మెజర్మెంట్ బ్లౌజ్ కాబట్టి మీరు కూడా మీ బ్లౌజ్ను ఈ మెథడ్లో కట్ చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా వస్తుంది బ్లౌజ్ అనేది. తర్వాత మనము బ్లౌజ్ని, ఆది బ్లౌజ్ని, ఇది ఏ సైజ్ అయినా సరే అండి, సైజ్ అనేది నంబర్తో మనకు అవసరం లేదు. ఫస్ట్ ఈ నడుము అనేది ఇలా తీసేసుకోండి. నడుము అనేది ఇలా ఈ కాజాపట్టి ఉంటుంది కదా, దాన్ని సగం నుంచి తీసుకోండి. ఇలా పెట్టేసుకుంటే చూడండి, నాలుగు భాగాలు చేసేసుకుంటే మనకి నడుము అనేది వచ్చేస్తుంది ఇలాగనమాట. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా నడుము కింద నడుము పట్టి నడుము భాగం ఉంటుంది కదా, ఈ నడుము భాగంని ఇలాగ పట్టేసుకొని ఇలాగ నాలుగు భాగాలుగా చేసుకుంటే మనకి నడుము మెజర్మెంట్ అనేది వస్తుంది. దీనికి టేప్తో అవసరం లేదు. అది బ్లౌజ్ ఇలాగ పెట్టేసుకొని ఇలాగ, దీనికంటే ముందు మనకి ఇక్కడ కుట్టు కుట్టాలి కదా కింద, ఆ ఖర్చు కోసం అనేది ఒక మార్కింగ్ చేసేసుకొని తర్వాత ఇలా మనం పట్టేసుకున్న దాన్ని ఇలాగ పెట్టేయండి. ఈ మార్కింగ్ చేసిన దగ్గర మాత్రమే పెట్టేయండి.
చూడండి ఇక్కడ. తర్వాత వెనక టక్స్ కోసం అనేది ఒక ఇంచు అనేది టేప్తో అవసరం లేదండి, మనం కొంచెం అందాజుగా పెట్టేసుకోండి. తర్వాత లోపలి ఖర్చులోకి కొంచెము, తర్వాత వచ్చేసి ఈ నడుముని ఇక్కడ వెనక భాగం సగం చేసేసుకుంటే ఈ నెక్ ఇది అనేది వస్తుందన్నమాట. పట్టి నడుము మీద ఉంటుంది కదా పట్టి, వీపు వెనుక ఇట్లాగా ఈ లైన్ నుంచి మాత్రమే కొలత తీసుకోవాలి. చూడండి, దీనికోసం మళ్ళీ కుట్టు కోసం ఎక్స్ట్రా. తర్వాత వచ్చేసి హైట్ తీసుకోవాలి, బ్లౌజ్ హైట్ ఎంత ఉంది అనేది. ఈ షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్కి సగం నుంచి మనకి ఈ కింద ఈ టాకా వేసి ఉంటుంది కదా, ఈ టక్స్ అనేది ఈ టక్స్ వరకు అనేది ఇలాగా ఇట్లాగా పట్టేసుకొని చూడండి. మళ్ళీ ఇక్కడ లైన్ నుంచి ఎంత దాకా ఇక్కడ కరెక్ట్ మన ఇది కొలత. తర్వాత దీని కుట్టు కోసము మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చులోకి ఇప్పుడు ఇది అనేది నెక్ వచ్చేస్తుంది. చూడండి ఇలాగన్నమాట. ఇది బ్యాక్ సైడు ఇలాగ పట్టేసుకోండి. ఇంకా లేదు ఇంకా ఈజీ వేలో కావాలి అంటే మీకు బ్లౌజ్నంతా ఇట్లా పరిచేయండి, ఇట్లా మడతేసేసి ఇట్లా, ఇది ఇంకా ఈజీగా వస్తుంది. చూడండి ఇలాగ పెట్టేసి ఇట్లాగా కరెక్ట్గా ఎక్కడా కూడా లాగకుండా ఇబ్బంది పెట్టకుండా బ్లౌజ్ని చూడండి ఇట్లాగా అన్నమాట. ఈ లైన్ అనేది ఇక్కడ లైన్ ఉండాలి కరెక్ట్గా. చూడండి ఇలాగ పరిచేసుకోండి బ్లౌజ్ని. ఈ లైను ఈ లైన్కి ఉండాలి. ఇక్కడ వచ్చేసి నడుం దగ్గర మెడ దగ్గర మెడకి చూడండి ఇలాగ కరెక్ట్గా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఇక్కడ ఎంత ఉంది అనేది హైట్ చూసుకోండి. చంక దగ్గర ఇంత దాకా ఉంది. మళ్ళీ కుట్టు కోసం కొంచెము, తర్వాత వచ్చేసి ఇక్కడ లూజ్ అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు నెక్కు కటింగ్ కోసము విడత ఎంత తీసుకోవాలి అనేది దీని ప్రకారమే ఇట్లాగా పెట్టేసి తర్వాత ముందుకి కుట్టు కోసం. అర్థమవుతుందా? ఇది ఇలాగే బ్లౌజ్ పరిచేయండి. పరిచేసిన తర్వాత ఈ పార్ట్ ఇక్కడ, ఈ పార్ట్ ఇక్కడ, తర్వాత ఎక్స్ట్రా ఈ కొంచెం నడుం పార్ట్లో అనేది ఈ టక్స్ కోసము కొంచెం ఎక్స్ట్రా, తర్వాత వచ్చేసి మనకి లోపలికి క్లాత్ పెట్టుకోవడం కోసము ఇక్కడ నుంచి ఈ లూజ్ అనమాట. ఇది చెస్ట్ లూజు ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగ నీట్గా పరిచేసుకుంటే ఇక్కడ మనకి మెయిన్ స్ట్రైట్ కుట్టు వస్తుంది. తర్వాత వచ్చేసి మనం ఎక్స్ట్రా ఖర్చులోకి ఈ చంక దగ్గర జాయింట్ ఎక్కడుందో అక్కడ దాకా తీసేసుకోవటము, పైకి కుట్టు కోసం. చూడండి ఎంత ఈజీగా చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ షోల్డర్ ఇక్కడ ఉందన్నమాట, చెయ్యి జాయింట్ పెట్టిన దగ్గర అక్కడ నుంచి ఇటువైపుకి ఖర్చు కోసం ఇలాగనమాట. ఇది మనకి కరెక్ట్గా ఇలాగా. ఇప్పుడు మనము ఇక్కడికి కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇంత దాకా బాక్స్ వేసేసుకొని దీని ప్రకారము మనము కొంచెం ఇలా కొంచెం పెట్టేసుకుంటూ రౌండ్ తీసేసుకుంటే రౌండ్ అనేది నీట్గా వస్తుంది. చంక దగ్గర చంకకి మనం ఇక్కడ దాకా వేసేసుకున్నాం కదా, చూడండి ఇలాగా ఇలాగ ఒక బాక్స్ షేప్ అన్నమాట. తర్వాత ఇక్కడ నుంచి కొంచెము ఈ కార్నర్లో కార్నర్ కలిసే దగ్గర తర్వాత నుంచి ఇదిగోండి ఇలాగా ఇలాగా ఈ షోల్డర్కి సెంటర్లో వచ్చేసి ఇది బ్యాక్ టక్స్. చూడండి అర్థమైపోయింది కదా. ఇది పొడవు, ఇది వెనక నడుము మీద, అంటే ఈమెకి మెడ అనేది డీప్ ఎక్కువగా లేదు, దాని గురించి ఇంతే ఉంటుంది. తనకి ఎంత ఉంటే తను ఎంత కంఫర్ట్గా వేసుకుంటే మనం అంతే కుట్టివ్వాలి కదా, కాబట్టి తనకి ఎంత ఇంతే వస్తుంది. చూడండి ఇలాగే మనకు కరెక్ట్గా ఇక్కడ దాకా ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్ ఇక్కడ ఉంది కాబట్టి మనము ఇక్కడ దాకా తీసుకోవాలి. మనం ఇక్కడ కుట్టినప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. దీని ప్రకారం మనం కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ అనేది కూడా రెండు లైనింగ్లు ఒకేసారి కలిపేసి నేను హ్యాండ్ కటింగ్ అనేది చేస్తున్నాను. ఇలాగ మడతేసుకొని ఫోల్డింగ్స్ ఆపోజిట్లో ఉండేలాగా, ఓపెన్స్ ఫోల్డింగ్ మన సైడ్ ఉండేలాగా చూసుకొని ప్రతిసారి ప్రతి కటింగ్ కూడా మార్జిన్కి కొంచెము, మళ్ళీ మనకి కుట్టు కోసం కొంచెము ఖచ్చితంగా వదిలేసుకొని ఇదనేది తీసేసుకోండి, ఖచ్చితంగా తీయండి. చూడండి హెచ్చు తగ్గులు అనేవి ఈ చిన్నవి కూడా మనకి కొలతలో తేడాలు వస్తాయి. చూడండి హైట్ ఇది వెడల్పు అనేది కొంచెం చిన్నవిగా పెద్దగా అంటే మనకి ఇక్కడ క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉన్నట్లు అనమాట.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, మీకు అర్థం అవ్వాలి కదా బాగా నీట్గా. చూడండి, ఇక్కడ హైట్ అనేది మనకి ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇట్లాగా ఈ చెయ్యి, ఇప్పుడు మనము ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి హైట్ ఇట్లాగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ జాయింట్ ఉన్న దగ్గర ఒక మార్కింగు, తర్వాత దాని కుట్టు కోసం పైకి ఒక మార్కింగ్. ఇప్పుడు వచ్చేసి దీని లూజ్ చెయ్యి రౌండ్ అనమాట, ఎంత ఉందో అంత పెట్టేయండి. తర్వాత కుట్టు కోసం ఎక్స్ట్రా మనము బ్యాక్లో ఎంత వెనక భాగంలో ఎంత పెట్టేసుకుంటామో ఇక్కడ కూడా అంతే పెట్టేసుకోండి. తర్వాత దీన్ని కూడా ఇలాగే పరచండి నీట్గా, ఈ లైన్ ఈ లైన్ కలిసేలాగా ఇట్లా పరిచేసుకుంటే మనకి ఇక్కడ అనేది వచ్చేస్తుంది. వాళ్ళ ఇక్కడ జాయింట్ అనేది ఇక్కడ ఉంది. జాయింట్ తర్వాత కుట్టు కోసము పైకి ఖచ్చితంగా ఇదైతే మర్చిపోవద్దండి. మనం ఇక్కడే కట్ చేసినామంటే కిందికి వచ్చేస్తుంది, అప్పుడు ఇది అనేది మనకి వాళ్ళకి తేడా వస్తుంది కదా. తర్వాత వచ్చేసి మనం ఈ రెండింటిని లైన్ చేసుకుందాం. ఈ లైన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఇప్పుడు ఇంత దాకా చంక వచ్చింది. ఈ చంకను ఒకసారి మనము ఈ చంకకి మ్యాచ్ అయ్యేలాగా చెక్ చేసుకోవాలి. అప్పుడు ఇక్కడికి కుట్టు పోతుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇంత దాకా మాత్రమే చెక్ చేయాలి. ఇలా వస్తుందా క్లాత్ సరి చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇక్కడ దాకా మాత్రమే ఇది ఖర్చులోకి ఇక్కడ కొంచెం ఇంత దాకా వదిలేసుకొని ఇక్కడ నుంచి ఇలాగా కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ ఇందులోకి కలిపేసుకోవాలి. మనం ఇదైతే ఎలాగ పెట్టేసుకున్నామో మార్కింగ్ దాని ప్రకారమే చేసేసుకోవాలి కటింగ్ అనేది. సెంటర్లో ఒక కాటు, మనకి ఇక్కడ కుట్టు దగ్గర ఇక్కడ జాయింట్ ఎక్కడ తెలియాలి కాబట్టి ఇక్కడ ఒక కాటు చూడండి. తర్వాత వచ్చేసి ఇవి రెండు జాకెట్లకి లైనింగు, రెండు లైనింగ్లు వేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా చూపిస్తున్నానండి. లైనింగ్కి మనం ఇక్కడ ముందు పార్ట్కి చేతికి లోతు తీసుకోవాలి. ఇక్కడ కూడా కొంచెం ఇలాగ పెట్టేసుకొని మనకి ఇక్కడ జాయింట్ ఉంది కదా, కాటు పెట్టుకున్నాం, దీని సెంటర్కి ఇలాగ పెట్టేసుకొని ఈ కాటు పెట్టిన దగ్గర నుంచి మాత్రమే కరువు తీయాలి, ఇక్కడ తీయకూడదు. ఇక్కడ నుంచి ఇలాగ కొంచెం కొంచెం వస్తూ మళ్ళీ దానికి కలిపేసుకోవాలి, ఇలాగ తీసుకోవాలన్నమాట.
ఇక్కడే కలిసిపోవాలి. ఇప్పుడు ఇలా తీసుకుంటే మనకి ఎక్కడ చంక దగ్గర చేతులకి ముడతలు రాకోకుండా ఉంటాయి. చూడండి ఇలాగనమాట. ఒకసారి ఈ దీనికి దీనికి మ్యాచ్ అయ్యేలాగా చూసుకొని పెట్టేసుకోవాలి. మనకి ఈ చేతికి దీనికి మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇలా కుట్టేటప్పుడు ఇలాగ వచ్చేస్తుంది. ఎప్పుడైనా వెనకపాటికి మాత్రమే చంక చూసుకోండి. ఫ్రంట్ అనేది లోతు తీసుంటాం కాబట్టి ఫ్రంట్లో మార్కింగ్ చేసి చూసుకుంటే ఎక్కువ తక్కువలు వస్తాయి. ఇప్పుడు బ్యాక్ అయిపోయింది, చేతులు అయిపోయినాయి కాబట్టి ఫ్రంట్ తీసుకుందాము. మనం ఈ కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ని 2 ఇంచులకి ఇలా మర్చేయండి. మరి హైటు 16, 16.5 అలా ఉంటే మాత్రము ఇది అనేది కొలత తేడా వస్తుంది. ఒక 15 ఇంచుల వరకు మాత్రము బ్లౌజ్కి 14, 15 ఇలా ఉన్నప్పుడు దాదాపు అంతే ఉంటాయి కదా. ఇలా ఉన్నప్పుడు మాత్రము మనకి 2 ఇంచులు మడిచేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు క్రాస్ అనేది కంపల్సరీగా ఇలా మూలకి వేసుకోవాలి. ఇది కొర లైన్ కదా, దీనికి మనము కరెక్ట్గా ఇట్లా కార్నర్ చేసుకొని వేసుకుంటే క్రాస్ అనేది మంచిగా వస్తుంది. దీని ప్రకారమే ఇలా మార్కింగ్ చేసుకుందాము. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ ఆది బ్లౌజ్ని ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ ఇక్కడ మనము షోల్డరు జాయింట్ కోసము కుట్టు కోసం కావాలి కాబట్టి ఇక్కడికి వదిలేసుకొని ఇక్కడ దాకా ఎంత ఉంది అనేది మనం చెక్ చేసుకోవాలి. చూడండి ఇలాగా అన్నమాట. కొంచెం తక్కువ ఉంది, మనం దీన్ని అడ్జస్ట్ చేద్దాము ఇలాగనమాట. దీనికి కూడా లోతు తీయాలి, ఫ్రంట్కి కూడా లోతు తీయాలి. చేతికి ఒక్కటి తీసేసి ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర లోతు తీయకున్నా కూడా ముడతలు వస్తాయి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది మనం మార్కింగ్ చేసుకుందాం. చూడండి కుట్టు ఎక్కడుంది, కుట్టు దగ్గర నుంచి మనం ఈ కింది లైన్ వేసుకున్నాం కదా, కింది లైన్ నుంచి కుట్టుకు పెట్టండి.
చూడండి ఇలాగనమాట. మళ్ళీ ఈ లైన్ వచ్చేసి ఈ కాజాల్ పట్టీ ఉంది కదా, ఉక్సులు పట్టి, ఈ ఉక్సులు పట్టి వచ్చేసి ఈ లైన్కి మళ్ళీ టచ్ కావాలి. ఇట్లా లైన్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇట్లాగా ఇట్లాగా పెట్టేసుకోకూడదు, ఇట్లా కరెక్ట్గా ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్, దీనికి పైన కుట్టు కోసం, ఎందుకంటే మనం ఇక్కడ మార్కింగ్ చేసుకొని కుడితే కిందికి వస్తుంది. మనము ఇది కరెక్ట్ కొలత కాబట్టి దీని పైకి మళ్ళీ మార్కింగ్ చేసుకొని కుట్టే వరకు ఇక్కడికి వస్తుంది, కరెక్ట్ కొలత అనేది వస్తుంది. దీన్ని కూడా బాక్స్ చేసేసుకుందాం. నెక్ ఫ్రంట్ కూడా కొంచెం రౌండ్ ఇవ్వండి, రౌండ్గా ఉంటేనే బ్లౌజ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా కొంచెం ట్రై చేయండి మీరు కూడా. ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారము కట్ చేద్దాము. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము టక్స్లు ఎక్కడ వేసుకోవాలి, టక్స్లు అనేది ఇప్పుడు ఇది సెంటర్కి కొంచెం కిందికి అనమాట. ఈ మనకి వచ్చిన పట్టీలో ఈ ప్లేస్లో సెంటర్కి కొంచెం కిందికి ఇలాగనమాట. తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ ఒక టిప్ చెప్తాను. ఇక్కడ 4 వేలు పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్, తర్వాత ఇక్కడ నుంచి మనకు టక్స్కి ఇలా వేసేసుకోండి. ఇది సెంటర్ టక్స్. ఈ సెంటర్ టక్స్ను బట్టి బ్లౌజ్ అనేది ఫ్రంట్ ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఈ ఫస్ట్ ఈ సెంటర్ టక్స్లో మాత్రం పొరపాటు అసలు చేయొద్దు. ఈ టక్స్ నుంచే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది మనకి జాయింట్, దీని సెంటర్లో మనకి ఇక్కడ వచ్చేసి ఇలాగనమాట. ఈ టక్స్ మధ్యలో ప్లేస్ వచ్చేలాగా ఉంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఫ్రంట్ కప్పు నీట్గా కూర్చుంటుంది. షేప్ అనేది పర్ఫెక్ట్ షేప్ వస్తుందన్నమాట. కొందరు బ్లౌజ్ షార్ప్గా వేసుకోవడానికి ఇష్టపడతారు, అలా షార్ప్గా వేసుకోవాలి. ఇది రౌండ్ షేప్ వస్తుంది ఫ్రంట్ కప్ అనేది. షార్ప్గా కావాలి అంటే ఇంకొంచెం టక్స్ అనేది పెంచుకుంటే షార్ప్గా వస్తుంది. ఈ రెండింటిని కలిపేసుకొని ఇక్కడ మనము ఒక టక్స్ పెట్టేద్దాము. ఈ టాకాలు పెట్టుకోవడం వల్ల మనకి కరెక్ట్గా ఎక్కడ కుట్టుకోవాలి అనేది కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు. చూడండి, దీన్ని ఇప్పుడు లైనింగ్ అయితే కంప్లీట్గా అయిపోయింది. తర్వాత వచ్చేసి క్రాస్ బెల్ట్ చూపిద్దాము. క్రాస్ బెల్ట్ కూడా నేర్చుకోవాలి, క్రాస్ బెల్ట్ కావాలి కదా.
మనము అక్కడ ఇదైతే 2 ఇంచులు మడుచుకున్నాం కదా, 2 ఇంచులకి 1.5 ఇంచు కలిపేసుకొని 3.5 ఇంచులకి ఇక్కడ ఒక ఇటు సైడ్ అనమాట ఇది ఇలాగా. తర్వాత దీని పొడవు ఎలా తీసుకోవాలి అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగ పెట్టేసుకుంటే మనకి ఇక్కడ కొంచెం క్లాత్ పోతుంది కాబట్టి టక్స్లకి ఇంత దాకా సరిపోతుంది. ఇలా పెట్టేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఇక్కడ కొంచెం కొంచెం లోతు తీసుకుంటూ ఇలాగనమాట. అంటే ఇది టేప్ లేకుండా చెప్తున్నా కాబట్టి ఈ విధంగా చెప్తున్నాను. క్రాస్ బిల్ట్ టేప్ ప్రకారమైన 3.5 ఇంచులు ఇక్కడ, 3 ఇంచులు ఇటు సైడు, సైడు జాయింట్ సైడు, మధ్యలో 2.5 ఇంచులు ఇలా పెట్టేసుకుంటే ఎవరికైనా సెట్ అయిపోతుంది. మరీ హైట్ ఎక్కువగా ఉన్న బ్లౌజ్కి అయితే మాత్రము ఇది కొంచెము మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ భయాన్ని వదిలేసి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఇలాగ వచ్చేస్తుంది మనకి. ఇక్కడ తగ్గిపోతున్నప్పుడు ఇలా టక్స్ పట్టేసుకున్నప్పుడు ఇది కరెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you.